హాయ్ అండి, ఈరోజు మనము అద్భుతమైన రుచిగల ఆంధ్ర ఫేమస్ స్వీట్ అండి. అందరూ ఇష్టంగా తినే స్వీటు, చాలామంది తినని వాళ్ళంటూ ఉండరు, అంత ఇష్టంగా తింటారన్నమాట ఈ స్వీటు. ఈ కజ్జికాయలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసమని ఇలా పౌడర్ రెడీ చేసుకుని పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాల్సిన అప్పుడు ఇలా పౌడర్ వేసుకుని ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఈ పౌడర్ తయారీ విధానం ఎలాగంటే, ఒక ఒక గ్లాసు కొబ్బరి తురుమును డ్రై రోస్ట్ చేసుకుని పెట్టేసుకుందాము మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా. దానికి హాఫ్ గ్లాస్ సున్నిపిండి, బాదం పప్పులు, జీడిపప్పులు ఒక గ్లాస్ తీసుకునండి, అది డ్రై రోస్ట్ చేసుకుని పెట్టేసుకుందాము. ఇందులో నువ్వులు కూడా ఒక గ్లాస్ వేసానండి. ఈ ద్వారగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టిన పౌడర్ అండి, ఇలా రెడీ చేసుకుని పెట్టేసుకుందాము. ఈ కజ్జికాయలు రెడీ చేసుకోవడానికి ఇది డ్రై ఫ్రూట్ పౌడర్ అనమాట. ఇలా రెడీ చేసుకుని పెట్టేసుకుందాము. చిన్న చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అందులో నువ్వులు, కొబ్బరి, బాదం పప్పులు, జీడిపప్పుల వల్ల అందరికీ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటే అందరూ ఈ పౌడర్ అయితే చాలా బాగా కుదిరిందండి. స్వీట్ అయితే ఒక గ్లాసు బెల్లం పౌడర్కి ఒక గ్లాసు పంచదార వేసుకుంటే పర్ఫెక్ట్గా స్వీట్ స్వీట్ సరిపోతుందండి. ఇలా అన్ని రకాలను చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకుని ఈ పంచదార బెల్లం పొడిని కూడా కలిపేసుకుంటే మనకు కజ్జికాయల్లో వేసుకునే పౌడర్ రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఒక కేజీ గోధుమ పిండి అయినా పర్వాలేదండి, మైదా పిండి అయినా పర్వాలేదు. ఇలా ఒక కేజీ గోధుమ పిండిని తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక హాఫ్ గ్లాసు నూనె మరగపెట్టుకుని వేసుకుని ఇలా పూరి పిండిలాగా కలుపుకుని పెట్టేసుకుందాము. ఇలా కలుపుకుని ఒక ఒక అరగంట నానబెట్టుకుంటే బాగుంటుందండి ఇలా అప్పడం చేసుకుంటానికి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలాగా చేసుకుని అప్పడంలా అప్పడం ఒత్తుకుని ఒక ఒక కొడగరిటె అండి, ఒక కొడగరిటె ఇందులో ఇది గజ్జికాయలు చేసే బల్ల అనమాట. ఈ బల్ల ఉంటే చాలా పర్ఫెక్ట్గా మనం గజ్జికాయలన్నీ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ ఒక గరిటె వేసుకుని దాని అంచుల చుట్టూ తడితో అప్లై చేసుకుని ఇలా గజ్జికాయని ఇలా రెడీ చేసేసుకుంటే గజ్జికాయలన్నీ రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ముందుగా గజ్జికాయలు వాళ్ళ మీద ఇలాగ అప్పడం వేసుకుందాము. అప్పడం వేసుకున్న తర్వాత మనము రెడీ చేసుకున్న కొబ్బరి, బాదం పప్పులు, జీడిపప్పులు, నువ్వులు, సున్నుపిండి వేసిన పౌడర్ అనమాట అండి. ఇది చాలా టేస్ట్ అద్దరిపోతుందండి. ఇందులో ఒక గ్లాసు బెల్లము, ఒక గ్లాసు పంచదార. మనకి పంచదార ఇష్టం లేకపోతే ఫుల్ బెల్లం అయినా వేసేసుకోవచ్చు. పంచదార బెల్లం కలిపిన తీపి అయితే అద్దరిపోతుంది అనమాట. తీపి చాలా చక్కగా కుదిరిందండి ఇలా వేసుకుంటే. ఇలాగ అంచులు ఇలా తడితో అప్లై చేసుకుని అన్ని గజ్జికాయలను ఇలా రెడీ చేసేసుకోవచ్చు. ఈ పౌడర్ ఉంటే కజ్జికాయలు చేసుకోవడం చాలా ఈజీ అనమాట అండి.
మనం ఇలా కజ్జికాయలన్నీ రెడీ చేసుకుందాము. ఈ దీనికి డీప్ ఫ్రై చేసుకోవడం కోసము మనము ఆయిల్ పెట్టుకుందామండి. కొంచెం పిండి గట్టిగా కలుపుకుంటే మాత్రము పర్ఫెక్ట్గా అప్పడాలు చేసుకోవడము బాగుంటుందండి. చీదకుండా మూకుట్లోకి ఈ డ్రై పౌడరు, కొబ్బరి పౌడరు ఏమీ రాకుండా మాత్రము లీక్ అవ్వకుండా మనము ఇలాగా తడి అప్లై చేసుకొని ఇలా నొక్కుకోవాలన్నమాట ఈ కజ్జికాయలు బల్లతో. అప్పుడు మనం ఇలా పర్ఫెక్ట్గా నొక్కుంటే పౌడరు ఆయిల్లోకి రాకుండా బాగుంటుందన్నమాట అండి. లీక్ అవ్వకుండా మనం మాత్రము ఈ కజ్జికాయలను రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా ఆయిల్ పెట్టుకుందాము. గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రై కోసము ఆయిల్ రెడీ చేసుకుందామండి. ఇలా బాయిల్ చేసుకుని అప్పడాలు చేసుకోవాలి. ఇలా త్రీ మెంబర్స్ ఉంటే ఈ కజ్జికాయలు ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒక్కరు ఉన్నా రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా ఇలా రెడీ చేసుకుని పెట్టుకుని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఈ పౌడర్ మాత్రము మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. కొబ్బరి తురుము, సున్నిపిండి, బాదం పప్పులు, జీడిపప్పులు, బెల్లం పౌడరు, పంచదార పౌడరు, నువ్వులు పౌడరు యూజ్ చేశాను అనమాట అండి. చాలా బాగుందనమాట. మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మనము చేసుకున్న గజ్జికాయలను వన్ బై వన్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా హాఫ్ గ్లాస్ మనము పిండిలో ఆయిల్ వేసి కలిపి కలిపాము కదండి, గుల్లదనం వచ్చి అప్పడం కూడా పొంగుతుంది చూడండి. చాలా గుల్లగా వచ్చిందండి. ఈ విధంగా పిండి కలుపుకుంటే మాత్రము చాలా గుల్లగా వచ్చింది. పిండి మాత్రం కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ అవ్వకుండా గట్టిగా కలుపుకుంటే అప్పడం పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత మనం కజ్జికాయలను తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఇలా కజ్జికాయలు అందరూ చాలా ఇష్టపడతారనమాట ఇలా రెడీ చేసుకుంటేనండి. ఇలా అన్ని కజ్జికాయలను డీప్ ఫ్రై చేసుకుందాము. అప్పడము చాలా గుల్లగా వచ్చి అందులో ఉన్న పౌడరు చాలా తియ్యగా ఉందండి. చాలా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. మనం వేసిన బెల్లము, మనం వేసిన పంచదార అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇలా అన్నీ వేయించేసుకుంటే మన కజ్జికాయలు రెడీ అయిపోతుంది. మీకు కుదిరితే ఒకసారి రెడీ చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చాలా చాలా బాగున్నాయండి ఈ కజ్జికాయలు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వేసవికాలం సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి. ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి, ఇలా మాత్రం ఉండలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకోవాలన్నమాట అండి. ఇలా ఉండలు రెడీ చేసుకుని పెట్టుకుంటే అప్పడం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మన కజ్జికాయలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగున్నాయండి ఈ కజ్జికాయలు, అద్దరిపోయినాయి ఈ కజ్జికాయలు.